భగవద్గీత పదమూడవ అధ్యాయము Kshetra Kshetrajna Yogam. ఇది ఒక అద్భుతమైన జ్ఞానం ఇస్తుంది. నీవు నీ శరీరం కాదు, నీలోని చైతన్యమే నిజమైన నీవు అంటూ ఇక్కడ గీత మనకు చెబుతుంది. క్షేత్రం అంటే శరీరం మాత్రమే కాకుండా మనసు, బుద్ధి, అహంకారం, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచభూతాలు ఇవన్నీ క్షేత్రం. అంటే మొత్తం వ్యక్తిత్వం క్షేత్రం. క్షేత్రజ్ఞుడు సాక్షిగా ఉన్న చైతన్యం. అది తెలుసుకోవడమే జ్ఞానం. తెలుసుకున్నప్పుడు నువ్వు ఏది కాదో తెలుసుకొని చివరికి నువ్వేంటో తెలుసుకుంటావు. ఇక్కడే భగవద్గీత మనల్ని విస్మయపరుస్తుంది. కృష్ణుడు అంటాడు, అన్ని క్షేత్రాలలో నేనే క్షేత్రజ్ఞుణ్ణి. అంటే నీలో చూస్తున్నవాడు, నాలో చూస్తున్నవాడు, ప్రతి ప్రాణిలో చూస్తున్నవాడు ఒక్కడే. అదే పరమజ్ఞానం. అదే భగవద్గీతలో చెప్పిన Kshetra Kshetrajna Yogam. నీ నీ దేహం, నీ భావాలు, నీ ఆలోచనలు క్షేత్రం. వాటిని చూసే నీవు క్షేత్రజ్ఞుడు, చూస్తున్న పరమసాక్షి కృష్ణుడు. ఈ జ్ఞానం తెలుసుకోవడమే విముక్తి. నిశ్శబ్దంగా కూర్చోండి వీటిని తెలుసుకోవడానికి. మీలోని భావాలు గమనించండి. అవి నేను కాదు కృష్ణతత్వం అని గుర్తించండి. అప్పుడు అనిపిస్తుంది అంతా కృష్ణమయం అని. ఈ రోజు నుంచే మీ జీవితాన్ని చూడడమే సాధనగా పెట్టుకోండి. అప్పుడు దేహం క్షేత్రంగా మారుతుంది, ఆత్మ క్షేత్రజ్ఞుడిగా ప్రకాశిస్తుంది. అప్పుడు ప్రతిదీ కృష్ణతత్వమే అవుతుంది. శ్రీకృష్ణార్పణమస్తు.